శ్రీ మాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశిలో పుట్టిన వాళ్లకు 9 ఏళ్ల శత్రువు దొరికేశాడు. ఈ 2025 జనవరి 29, 30వ తేదీలలో మీకు జరిగేటువంటి అతిపెద్ద సంఘటన ఇదే. ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. ఇంతకు ఈ మేషరాశి జీవితంలో 9 ఏళ్ల శత్రువు ఎవరు, అలాగే వీరి వెంట పడుతున్న ఆ వ్యక్తులు ఎవరు అనే పూర్తి విషయాలతో పాటుగా ఈ జనవరి 29, 30వ తేదీల తర్వాత జరగబోయే అతిపెద్ద సంఘటన ఏంటి అనే విషయాలు అన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తిగా వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశుల్లోకెల్లా మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్లయితే కనుక మేషరాశి చూసినట్లయితే రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. బగబగ మండే తత్వంతో ఉండే కోపాన్ని, పౌరుషాన్ని ఈ మేషరాశి వారి వ్యక్తులు అధికంగా ప్రదర్శిస్తారు. తోచిన విధానంగా ప్రవర్తించడం లక్షణాలను వీరు కలిగి ఉంటారు. ఇక ఈ మేషరాశికి అధిపతి ఎవరు అంటే కుజుడు. చరరాశి అయినందుకు కారణంగా ఈ మేషరాశి వాళ్ళకి స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. వీరు ఎప్పుడు కూడా ఏదైనా నిర్ణయం చకచక తీసుకుంటారు, చకచక ఆలోచనలు చేసేస్తారు. ఒక నిర్ణయం తీసుకున్నప్పటికీ దాన్ని వెనువెంటనే మార్చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు అనేటివి మేషరాశి వారికి పుట్టుకొస్తాయి. ఇక మేషరాశి అనేది అగ్నితత్వపు రాశి అయినందుకు కారణంగా కొన్ని కొన్ని ఆలోచనలు అనేటివి రూపాంతరం చెందటం ఈ రాశి వారికి అత్యంత సహజము. ఇక నాయకత్వపు లక్షణము, నాయకత్వం వహించాలని తొందరపడతనం ఈ మేషరాశిలో అధికంగా కనిపిస్తాయి. చురుకుదనంతో నూతన పద్ధతులపైన మనసు లగ్నం చేస్తారు. క్షత్రియ రాశి కూడా అయినందుకు కారణంగా పురుషాహంకారంతో శక్తివంతుడిగా ఉంటాడు. ఈ మేషరాశి వ్యక్తులకు పట్టుదల, కార్యసాధన లక్షణము అనేటిది ఎక్కువగా కలిగి ఉంటారు. దీని కారణంగా కొన్నిసార్లు మొండితనం అనేది వీళ్ళకు అబ్బుతుంది. మాట నెగ్గించుకోవడం కోసం మేషరాశి వ్యక్తులు క్రూరత్వం వహించినటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మేషరాశి వాళ్ళ యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో ఉన్న 9 సంవత్సరాల శత్రువు ఎవరు ఈ సమయంలో మీకు అర్థం కాబోతుంది. అంటే మీరు పనులు చేసేటువంటి చోట అవ్వచ్చు, లేదా మీ ఇరుగు పొరుగులు ఉండే వ్యక్తులు అవ్వచ్చు, లేదా మీరు వ్యాపారం చేసే ప్రదేశంలో కావచ్చు. మీ కీడును కోరుకునే శత్రువు ఒకరున్నారు.
అయినప్పటికీ కూడా మీరు మాత్రం ఆ వాళ్ళని గుర్తించలేకపోతున్నారు. ఎందుకు ఇలా అని అంటే మేషరాశి వారికి కొన్నిసార్లు కోపంగా ప్రవర్తించిన కొన్నిసార్లు మంచి స్వభావం కలిగిన వ్యక్తులు, మంచి మనస్సు ఉంటుంది వీళ్ళకి. ఇతర వ్యక్తులు కూడా అధికంగా నిస్వార్థంగా మంచివారుగా ఉంటారని మేషరాశి వాళ్ళు భావిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం మీ వెనకాలను చేరి మీ పైన గోతులు తవ్వుతారు. ఎందుకంటే మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది చూసి వాళ్ళు ఓర్వలేకపోతారు. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి తట్టుకోలేక రకరకాల కుట్రలు పన్నుతూ ఉంటారు. అలాగే మిమ్మల్ని దిగజార్చడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అలాంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో 9 ఏళ్ల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరు అనేది ఈ సమయంలో మీకు ఒక సంఘటన వలన తెలుస్తుంది. ఇక ఎవరో వాళ్ళు అనేది తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళతో బంధాలు తెంచుకోవాల్సిన అవసరం లేకపోయినా కానీ వాళ్ళకి గుణపాఠం వచ్చే విధానంగా మీరైతే వాళ్ళ ప్రేమతో ఉండాలి. అంతేకాని సీక్రెట్ విషయాలను, పర్సనల్ విషయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు షేర్ చేసుకుంటే వాళ్ళతో మీ జీవితంలో ఎంత పెద్ద తప్పు చేసినట్టుగా మారుతుంది. మీ జీవితంలో సమస్యలను మీరు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కొంతమంది వ్యక్తుల యొక్క మనసు సెట్ ఎలా ఉంటుందంటే వారు మనతో మంచిగా ఉన్నారా చెడుగా ఉన్నారా అని ఆలోచన కూడా చేయనివ్వరు. వాళ్ళు మనకు మోసం చేశారని తెలిసినా కూడా, వాళ్ళకు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ వీరు మాత్రం గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఇక ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారు అంటే కనుక మీ జీవితం మీరు సర్దిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వాళ్ళు అవుతారు. అంటే మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వాళ్ళుగా మారుతారు. మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఇటువంటి అంశాలలో మీరైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఈ జనవరి 29, 30వ తేదీలలో మీ యొక్క జీవితానికి సంబంధించిన ఒక సంఘటన జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా మీ శత్రువు ఎవరో మీకు అర్థం కావడానికి ఆ సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ సంఘటన ద్వారా మీరైతే వాళ్ళను అర్థం చేసుకోవచ్చు. అంటే మీకు శత్రువులు ఎవరి దగ్గరైతే మీ గురించి, అంటే మీ శత్రువులు మీ ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తారో వారే మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని తేటతెల్లం చేస్తారు. ఇంతవరకు కూడా మీరు గుడ్డిగా నమ్మిన వ్యక్తుల కారణంగా ఎంతగానో మోసపోయారని మీకు ఈ జనవరి 30, 29వ తేదీల తర్వాత ఒక పెద్ద సంఘటన వలన అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇద్దరు ఆడమనిషి, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉండి మీ వెంట పడుతున్నట్టుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీరు జీవితంలో మంచి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మనం కొంతమంది ఎంత అవాయిడ్ చేసినా కానీ వాళ్ళు మాత్రం మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు కదా. అటువంటి ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు.
వారి మూలంగా మీ జీవితం అనేది సంపూర్ణంగా మారుతుంది. కొన్నిసార్లు మన లైఫ్ టర్నింగ్ పాయింట్ అలాగే వాటిని చూస్తుంటాం కదా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ జీవితం ఎలా మారుతుంది అనేది అంటే కనుక పెద్ద మార్పు కారణం ఆ వ్యక్తులే అవుతారు. ఇక ఒకవేళ మీరు కనుక వారితో స్నేహం చేశారంటే మాత్రం వారు మీకు ఇచ్చే సలహాలు మీ జీవితాన్ని ఒక మంచి మార్గంలోకి తీసుకెళ్తాయి. మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ దారితీస్తుంది. ఎలాగంటే ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూస్ ఏ విధంగా మార్కులు సాధించాలి, ఉద్యోగం ఎలా సంపాదించాలి. అలాగే మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు మీరు చెప్తారు. వినియోగదారులకు ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు. వ్యాపార అంశాలలో సంబంధించిన సీక్రెట్స్ను కూడా పెంచిస్తారు. ఇటువంటి అంశాలన్నింటినీ కూడా పూర్తిగా ఒక ఆడ మనిషి, ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారు. ఇక ఈ రాశి వ్యక్తులకు వారు మీ జీవితంలోకి ఒకేసారి కలిసికట్టుగా రారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు పరిచయం అవుతారు. వారి ద్వారానే మీ జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి. ఒక్కొక్కరిగా మీ జీవితంలోకి వస్తారు. కనుక ఈ ముగ్గురు మనుషులైతే మీ జీవితంలోకి వస్తారు. వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు మీకు తోడు ఉండటం వలన మీ జీవితంలో సక్సెస్ని చాలా ఈజీగా సాధిస్తారు. అయితే మీ జీవితంలో జాతకం ప్రకారం 9 సంవత్సరాలు ఉన్నటువంటి శత్రువు ఎవరో నీకు ఖచ్చితంగా దొరుకుతాడు. ఈ నెల 29, 30 తేదీలలో దానికి సంబంధించిన ఒక పూర్తి అవగాహన అయితే తెలుస్తుంది. అంటే మీ శ్రేయోభిలాషిగా భావించే వ్యక్తులు, అలాగే మిమ్మల్ని శత్రువుగా భావించే వ్యక్తులు వారు ఎవరు అని పూర్తి అంశాలు మీకు అర్థమవుతాయి. ఇక మేషరాశి వ్యక్తులు మీ జీవితంలో మరిన్ని శుభవార్తలు పొందడం కోసం ప్రతిరోజు ఉదయాన్నే హనుమాన్ చాలీసా పఠండి. అలాగే గణపతిని పూజించడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే మరియు వీలైనంత శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపమే. గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే అవుతుంది. అపారమైన కొన్ని ఫలితాలు జీవిత ఫలితం పొందుతారు. మేషరాశి వారి జీవితంలో ఎవరి సందేశం గుర్తుకున్నాయో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.